లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సంక్రాంతికి వస్తోన్న చిత్రం హనుమాన్. ఇందులో Teja Sajja హీరోగా నటించగా Prashanth Varma ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సింది, కానీ సంక్రాంతి సందర్భంగా జనవరి పన్నెండున వస్తోంది. అయితే ఈ సంక్రాంతికి పోటీ ఎక్కువగా ఉంది. సూపర్ స్టార్ మహేష్ గుంటూరు కారం, నాగార్జున నాసామిరంగా, వెంకటేష్ సైంధవ్ కూడా రిలీజ్ అవుతున్నాయి. అందుచేత హనుమాన్ చిత్రానికి కావలసినన్ని థియేటర్లు దొరకలేదు. చాలా ఏరియాల్లో థియేటర్లు దొరకలేదు. దీని గురించి గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే హనుమాన్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో మెగాస్టార్ Chiranjeevi ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా Chiranjeevi మాట్లాడుతూ, కంటెంట్ బాగుంటే ఈ రోజు కాకపోతే ఆ తర్వాత రోజు జనం సినిమాను చూస్తారని, థియేటర్లు అనుకున్నంతగా దొరకలేదనే అధైర్యపడొద్దు, సినిమా బాగుంటే ఆ తర్వాత థియేటర్లు అవే పెరుగుతాయని చెప్పారు. అలాగే ఈ సినిమా టైటిల్ గురించి ఓ ఆసక్తికర విషయాన్ని బయటపెట్టారు. ఏంటంటే, Chiranjeevi ని ఓసారి మీకు ఇష్టమైన సూపర్ మ్యాన్ ఎవరు, స్పైడర్ మ్యానా, ఐరన్ మ్యానా, బ్యాట్ మ్యానా అని అడిగితే మన హనుమంతుడు ఉండగా వేరే సూపర్ మ్యాన్ ఎందుకు అని సమాధానమిచ్చారు. దీంతో హనుమంతుడు కాస్త హనుమాన్ అయిపోయాడు. ఈ విషయాన్ని హనుమాన్ టీం కూడా చెప్పింది. ఇప్పుడు Chiranjeevi కూడా దీనిని గుర్తు చేసుకున్నారు. మరో ఆసక్తికర విషయం ఏంటంటే, అయోధ్యలో రామమందిరం చరిత్రలో నిలిచిపోయే అద్భుతమైన ఘట్టం. దీనికి ఎవరు ఏ రూపంలో అయినా విరాళం అందించొచ్చు. అందుకనే హనుమాన్ సినిమా నుంచి వచ్చే ప్రతి టికెట్లో ఐదు రూపాయలను విరాళంగా ఇవ్వనున్నట్టు ప్రకటించారు. హనుమాన్ తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది. ఎంతో పుణ్యం ఈ టీంకు దక్కుతుందని Chiranjeevi హనుమాన్ టీంను అభినందించారు.